ప్రవక్త పదవి లభించి పద్నాలుగు సంవత్సరాలు, క్రీస్తు శకం ఆరు వందల పన్నెండు హిజరీ మొదటి సంవత్సరం, రమదాను పదిహేడవ రోజు, సెప్టెంబర్ నెల శుక్రవారం జరిగింది బదర్ యుద్ధం. మూడు వందల పదమూడు మంది సహబాలు, రెండు గుర్రాలు, అరవై ఒంటెలు, ఎనిమిది ఖడ్గాలు, ఒకే ఒంటె మీద మారుతూ మారుతూ ముగ్గురు ప్రయాణం. ఎనభై ఆరు మంది ముహాజిరులు, అరవై నాలుగు మంది ఔస్ తెగకు చెందిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ ఖజరజ్ తెగకి చెందినవాళ్ళు. అటువైపు శత్రువులు వెయ్యి మంది, వంద గుర్రాలు, ఆరు వందల ఒంటెలు. ఇస్లాం యొక్క ధర్మాన్ని నామరూపాలు లేకుండా చేయాలన్న ఒక ఆలోచనతో ఎంతో ఉత్సాహంతో ముందుకు వచ్చారు. కానీ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు తాలా అలైహి వాలి వసల్లం అల్లాహ్ ముందు రెండు చేతులు ఎత్తి దువా చేశారు, అల్లా, ఈ యుద్ధం కనుక విశ్వాసులు ఓడిపోతే ఈ భూమి మీద నీ పేరును స్తుతించే ఒక్కడు కూడా మిగలడు అని. మరి అల్లాహ్ తాలా విశ్వాసులకి విజయాన్ని ప్రసాదించాడు. బదర్లో పాల్గొన్న వీరులకి అల్లాహ్ తాలా ఒక ప్రోటోకాల్ని ప్రసాదించాడు. అదేంటో తెలుసా? ఇకపై వీళ్ళు ఎన్ని పాపాలు చేసినా సరే అల్లాహ్ తాలా వీళ్ళని క్షమిస్తారు. ఈ ప్రోటోకాల్ కేవలం బదర్ వీరులకు మాత్రమే, ఎందుకంటే వీళ్ళు ఇస్లాంకి పునాదులు.